వెయ్యి రూపాయలు ఇస్తున్నారు చంద్రన్న, వెయ్యి రూపాయలు.
రవి
మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తున్నారు, నాలుగు వేలు మొత్తం ఏడు వేలు.
కొద్దిగా వెనకాల నీళ్ళు గారు ఫింగరించం ఫింగరించ
కొంచెం ఆపరేషన్ చేసుకున్నానండి బాబు.
చెప్తాను చెప్తానంటే ఫోటో దిగనా
సార్
ఇదంతా వెళ్ళిపోయింది.
ఖర్చు పెట్టారా?
బిల్లు బిల్లు తీసుకున్నారా?
ఎన్నాళ్ళైందా జరిగి?
అవునవును, మూడు నెలలు దాకా అది పంపారా?
మొన్నటి వరకు మూడు వేలు ఇచ్చిన మాట ప్రకారం మీకు ఆరు వేల రూపాయలు నెల నెల ఒకటో తారీఖు వచ్చారు.
ప్రతి నెల కూడా అదే కదా మీకు.
మీ దీవెనలో
ఇంకా ఆంధ్రప్రదేశ్
ఐదు సంవత్సరాలకి రెండు వందల యాభై పెంచాడు, ఒకసారి పెంచాడు కదా.
ఏం చదువు నువ్వు? ఏం చేస్తావు ఇప్పుడు? ఎగ్జామ్కి వెళ్తావా? డిఎస్పి. సరే అమ్మా, prepare, all the best. ఏమైంది?
గతంలో కూడా మూడు వేలు పెన్షన్ పెంచారండి. పెంచారు తప్ప గత ప్రభుత్వం కూడా మాకు ఏమీ ఇవ్వలేదండి. మమ్మల్ని దివ్యాంగులు అనేసరి గుర్తించలేదండి. మాకు ఈ ప్రభుత్వంలో ఆరు వేలు తీసుకోవడం నాకు చాలా హ్యాపీనెస్ అండి. దివ్యాంగులు గుర్తించారు. మాకైతే సరైన నాయకులు వచ్చారని మేము చాలా కృతజ్ఞత కలిగి మా దివ్యాంగులు అనేసరికి అందరూ చిన్న చూపు చూసినప్పటికీ కూడా ప్రభుత్వం మమ్మల్ని చూ- చూడలేదండి. చాలా హ్యాపీనెస్ అండి నాకైతే. మనకి అందాన్ని ఇచ్చే నాయకులు కాదు కానీ నియోజకవర్గం అందం పరిచే అమలు పరిచే నాయకులు వచ్చారని నేను చాలా గర్వపడుతున్నానండి మన సార్. నేను అమరావతి అభివృద్ధి గురించి అండి, నాకు ఆరు వేల పెన్షన్లో నేను మూడు వేలు ఇచ్చుకుంటున్నానండి. నేను కృతజ్ఞత కలిగి నేను ఆరు వేల పెన్షన్లో మూడు వేలు ఇస్తున్నానండి అమరావతి అభివృద్ధికి. ఎందుకంటే మనం అభివృద్ధి చెందకపోయినా మా మన పిల్లలైనా అభివృద్ధి చెందుతారని చెప్పి నేను విరాళంగా మూడు వేలు ఇస్తున్నానండి మన సార్కి.
అందరికీ నమస్కారం. ఈరోజు తొలిసారిగా చంద్రన్న పాలనలో పవన్ కళ్యాణ్ గారు చంద్రన్న ఆధ్వర్యంలో ఈరోజు తొలిసారి పెన్షన్లు ఇవ్వటం ఒకటో తారీఖున ప్రారంభించాం. చంద్రన్న గారు ముందే చెప్పారు, మేము మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తాం పెన్షన్ అని. విడత విడతలుగా కాకుండా వైఎస్ఆర్ ప్రభుత్వంలో విడత విడతలుగా కాకుండా ఒక్కసారి వెయ్యి రూపాయలు పెంచి ఈరోజు నాలుగు వేలతో పాటు ఏప్రిల్ మే జూన్ మూడు నెలల నిమిత్తం వెయ్యి రూపాయలు ఇస్తానని మాటిచ్చారు. ఆ ఏడు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే వికలాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు చేస్తా అన్నారు, అది కూడా ఇవ్వటం జరిగింది. పూర్తిగా మంచం మీద పడిన బాధితులకి పదిహేను వేల రూపాయలు కూడా ఈరోజు ఇవ్వటం జరిగింది. మరి అలాంటి మహోన్నతమైన ఆలోచనతో మరి ఈ రోజున పేదలందరూ కూడా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. మీరు ముఖ్యంగా గమనిస్తే ఈ రాక్షస రాజ్యం పోయిన వెంటనే మొన్న నాలుగో తారీఖు కౌంటింగ్ అయిన వెంటనే ఆడవాళ్ళు ముఖ్యంగా అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి సంబరాలు చేసుకోవడం తొలిసారి చూసాం మనం. ఈ నవరత్నాలను పోషించడం కోసం అన్ని పథకాలని రద్దు చేసి పక్కన పెట్టి ఈ నవరత్నాల ద్వారా ప్రతి ఇంటికి మేము లక్షలు అందజేస్తున్నామని చూపించుకుని ఓట్లు దండుకుందామనే పిచ్చి ప్రయత్నంలో జనం బుద్ధి చెప్పడం జరిగింది. ప్ర జీవితాలను మార్చే కొన్ని పథకాలని లేకపోతే కొన్ని ప్రాణాలను కాపాడే కొన్ని పథకాలని పక్కన పెట్టడం వల్ల మరి ఆ గుణపాఠం ప్రజలు చెప్పారు. పదకొండు సీట్లతో పరిమితం అయిందంటే ఈ రాక్షస ప్రభుత్వాన్ని జనం ఎలా చేతరించుకున్నారో తెలిసింది. ఈరోజు వికలాంగులకి అలాగే ముఖ్యంగా పేదలకి పంచిపెడుతున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడటం జరిగింది. చాలామంది ఆనంద బాష్పాలతో రెండు చేతులు పట్టుకుని ఈ ఐదేళ్ళు నరకం అనిపించాం, జగన్కు ఓటేసి చాలా పొరపాటు పని చేసాం, జీవితంలో మళ్ళీ ఆ వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఓట్లు వేయం, చాలా నరకయాతన అనుభవించామని చెప్పి స్వచ్ఛందంగా బయటకు వచ్చి చెప్పిన వైను. ఏదేమన్నప్పటికీ ప్రజలందరూ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ని చూడబోతా ఉన్నారు. ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటు లోకేష్ గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో స్వర్ణాంధ్రప్రదేశ్ని చూడబోతున్నారు. ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ఈ ఐదేళ్ళలో పూర్తి స్థాయిలో మేము పొందుపరుస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలందరూ సుఖంగా ఉండేలాగా, సుఖ సంతోషాలతో ఉండేలాగా చూస్తాం. ఈ గంజాయి అనేది గంజాయిపై పూర్తిగా ఉక్కుపాదం మోపడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు మన కేబినెట్ మీటింగ్లో లోకేష్ గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఒకటే, మనం కక్ష సాధింపు చర్యలకు పోవద్దు, మనం ప్రజల మధ్యకి వెళ్దాం, మీరు కూడా ప్రజల మధ్య నిత్యం ఉండండి, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ప్రజాసేవ చేసుకోండి అని హుకుం జారీ చేశారు. ఆ విధంగానే ముందుకు సాగుతాం. Thank you all.